హాయ్ అండి, నమస్తే. Welcome back to food and good channel. ఇవాళటి recipe వచ్చి కొర్ర బియ్యం పాయసం అండి. వెయిట్ లాస్ చేసేవారు, డైట్ చేసేవారు స్వీట్ తినాలనిపించినప్పుడు ఇలా కొర్ర బియ్యం పాయసం చేసుకొని తింటే చాలా బాగుంటుంది. అలాగే డయాబెటిక్ పేషెంట్స్ కానీ మనం దేవుడికి నైవేద్యంగా పెట్టాలనుకున్న ఈ రెసిపీ అయితే చాలా బాగుంటుంది. సో ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ముందుగా దీనికోసం ఒక కప్పు కొర్రల్ని తీసి కడిగి మనం ఒక 2 గంటల పాటు బాగా నానబెట్టుకోవాలండి. 2 గంటల తర్వాత ఈ కొర్రలన్నీ కూడా ఒక ప్రెషర్ కుక్కర్లో వేసుకోవాలి. వేసుకొని ఒక కప్పు కొర్రలకి 1.5 కప్పుల నీళ్ళు పోసుకొని కుక్కర్ మూత పెట్టుకొని 3 నుండి 4 విజిల్స్ వచ్చేంత వరకు మనం కుక్ చేసుకోవాలి. ఇప్పుడు 4 విజిల్స్ తర్వాత కొర్రలు అనేవి చక్కగా ఉడికిపోయాయండి. ఇందులో నేను ఇప్పుడు ఒక కప్పు కొబ్బరి పాలు వేసుకుంటున్నాను. కొబ్బరి పాలు ఇష్టం లేని వారు ఒక కప్పు కాచి చల్లార్చిన పాలు వేసుకోవాలండి. మనం ఏ కప్పుతో అయితే కొర్రలు తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు పాలు. ఒక కప్పు కొబ్బరి పాల కోసం నేను ఒక కొబ్బరికాయ మొత్తం కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మిక్సర్ జార్లో వేసుకొని ఓన్లీ పాలు మాత్రమే తీసుకున్నానండి. తీసుకొని ఇందులో వేసుకున్నాను. ఇప్పుడు ఇదంతా కూడా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మనకు ఉడుకుతున్న కొర్రల్లో ఒక కప్పు కొర్రలకి అరకప్పు బెల్లం వేసుకోవాలి. ఇక్కడ నేను పావు కప్పు ఆర్గానిక్ బెల్లం, పావు కప్పు నార్మల్ బెల్లం యూస్ చేస్తున్నానండి. మీకు నచ్చితే నార్మల్ బెల్లం యూస్ చేయొచ్చు. ఇక్కడ తీపి ఎక్కువగా తినేవారు ఇంకొంచెం బెల్లం వేసుకోవచ్చండి. ఇక్కడ నేను వేసిన కొలత అయితే కరెక్ట్గా సరిపోయింది. ఈ బెల్లం అంతా కూడా కలిసేలాగా బాగా కలుపుకోవాలండి. కలిపేసుకుంటూ మరో 5 నుండి 6 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. మనకు పాయసం అనేది దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. కలుపుతూనే కుక్ చేసుకోవాలండి, లేదంటే అడుగంటే ఛాన్స్ ఉంది కాబట్టి కలుపుతూ కుక్ చేసుకోవాలి. మనకు ఈలోపు పాయసం కుక్ అయ్యేలోపు మనం మరో స్టవ్ పై కడాయి పెట్టుకుని 2 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. ఇందులోనే 10 నుండి 12 జీడిపప్పు, సన్నగా కట్ చేసుకున్న పచ్చి కొబ్బరి ముక్కలు 2 టీ స్పూన్లు వేసుకొని కొబ్బరి ముక్కలు అనేది ఎర్రగా అయ్యేంత వరకు కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. మనకు పచ్చి కొబ్బరి ముక్కలు అనేది కొద్దిగా కలర్ మారిన తర్వాత ఇందులోనే 1 టీ స్పూన్ కిస్మిస్లు కూడా వేసుకోవాలండి. కిస్మిస్ వేసుకొని కూడా బాగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈలోపు మనకు పాయసం అనేది దగ్గర పడిపోయిందండి. ఇదంతా కూడా ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే నేను 2 ఇలైచీని ఫ్రెష్గా దంచుకున్నానండి. ఆ పొడి ఇందులో వేసుకుంటున్నాను. అదే ఇలైచీ పొడి వేసుకుంటే పావు టీ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇదంతా కూడా ఒకసారి బాగా కలుపుకొని 2 నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి.
2 నిమిషాల తర్వాత చూడండి, మనకు పాయసం అనేది దగ్గర పడిపోయిందండి. ఈ పాయసం అనేది మనకు తిక్కుగానే ఉంటుంది, పల్చగా అయితే ఉండదండి. ఇదంతా కూడా బాగా కలిపేసుకొని ఇప్పుడు ఇందులోనే 2 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకుంటున్నాను. నెయ్యి వేసుకొని అంతా కూడా కలిసేలా మరోసారి బాగా కలిపేసుకోవాలి. కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నానండి. ఇందులోనే నేను దేవుడికి నైవేద్యం పెట్టడం కోసం చిటికెడు పచ్చకర్పూరం వేసుకున్నాను. మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయండి. వేస్తే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇందులోనే మనం వేయించి పక్కన ఉంచుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నీ నెయ్యితో సహా వేసుకోవాలండి. నేను ఇక్కడైతే కొన్ని వేస్తున్నాను, కొన్ని గార్నిష్ చేయడం కోసం పక్కన ఉంచుకుంటున్నానండి. ఇప్పుడు వేసిన ఈ డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా కలిసేలాగా బాగా కలిపేసుకోవాలండి. కలిపేసుకుంటే మన కొర్రబియ్యం పాయసం రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకొని వేయించుకున్న కిస్మిస్, కాజు, కొబ్బరితో గార్నిష్ చేసుకుంటే ఎంతో టేస్టీ అయిన కొర్రబియ్యం పాయసం అనేది రెడీ అయిపోయిందండి. టేస్ట్ అయితే మాత్రం అద్దరిపోతుంది. సో మీరైతే డెఫినెట్లీగా ట్రై చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసి కమెంట్ చేయండి.